ఆట పాటలందు బాట మాటల యందు హద్దు మీరి తిరగ బుద్ధి గాదు, దారి తప్పేనేని దైవంబు కృపదప్పు, కాళికాంబ హంస కాళికాంబ. కలిమాయా ప్రభావం వల్ల అనేక మంది తప్పు త్రోవల్లో నడుస్తుంటారు. తప్పు త్రోవల్లో నడిచే వారిని చప్పరించి మృంగే శక్తులు పుడుతుంటాయి. ఎవరి వ్యవహారాల్లో వారు వారి పరిధిలోనే ఉండాలి. ఆటలు ఆడుతున్నప్పుడు గాని, పాటలు పాడుతున్నప్పుడు గాని, మాటలు మాట్లాడుతున్నప్పుడు గాని, చేతల్లో గాని వారి వారి హద్దుల్లో ఉండాలి. హద్దులు మీరి తిరగడము బుద్ధిమంతుల లక్షణము కాదు. ఇందుకు భిన్నంగా నడిస్తే దారి తప్పుతారు, కష్ట నష్టాల్లో చిక్కుకుంటారు, దైవానుగ్రహము పొందలేరు.